ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సంపాదన విషయంలో ఎప్పుడూ కూడా అసలు కలిసి రావడం లేదండి. పెద్దలిచ్చిన ఆస్తులు కూడా కోల్పోతున్నాము. మాకు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. చాలా పూజలు చేయించుకున్నాము, ఉంగరాలు పెట్టుకున్నాము, కానీ ఏది చేసినా కలిసి రావడం లేదు. ఏ మంత్రజపం చేసినా కలిసి రావడం లేదు. ఏది పెట్టుకున్నా కలిసి రావడం లేదు. ఏ పరిహారం కూడా మాకు కలిసి రావడం లేదు. మేము ఒక్కొక్కసారి ఎందుకు బతికి ఉన్నామో అని కూడా అనిపిస్తుంది. ఇలా అనుకునేవారు ఎవరైనా సరే ఈ చిన్న పరిహారం ప్రయత్నించేయండి. ఇది శుక్రవారం నాడు చేయాలి. మనం దానిమ్మకాయ దొరుకుతుంది. దానిమ్మకాయని రెండు ముక్కలుగా కట్ చేసి లోపల ఉన్న గింజలన్నీ తీసి మీరు వాడుకోండి. ఆ డొప్ప ఏదైతే ఉంటుందో దానిని శుక్రవారం నాడు మీరు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అది ముందు కడగండి. ఆ డొప్పని కడగండి, నీళ్ళతో కడిగి దానిలో ఆవు నెయ్యి వేసి ఎర్రటి ఒత్తులు మనకు మార్కెట్లో దొరుకుతాయి. లేదంటే ఎర్రటి ఒత్తు లేకపోతే తెల్లటి ఒత్తుకి కుంకుమ రాసి ఎర్రటి ఒత్తి చేయండి. ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. శివాలయ ప్రాంగణంలో మీరు అంటే నంది దగ్గర కావచ్చు, ప్రాంగణంలో ఎక్కడైనా సరే దీపం వెలిగించండి. ఎప్పుడు వెలిగించాలి? సంధ్య సమయంలో, అంటే సాయంత్రం 5:30 దగ్గర నుండి 6:45 మధ్యలో వెలిగించండి. వెలిగించి మీరు ముందు నంది చెవిలో మీకున్న సమస్యలు, మీకు కావాల్సిన కోరికలన్నీ నంది చెవిలో చెప్పండి. తర్వాత శివభగవానికి నివేదన చేయండి. ఇలా శుక్రవారం శుక్రవారం చేస్తూ ఉంటే మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, కుబేర అనుగ్రహం కలుగుతుంది. దానితో పాటు భూతగణాలు, భూత ప్రేత పిశాచ గణాలన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మానేస్తాయి. యక్షిణులు అలాగే యోగినులు కూడా మీకు సహాయం చేయడం జరుగుతుంది. ఇది మీరు నమ్మికతో, విశ్వాసంతో ఇలా శుక్రవారం శుక్రవారం సాయంత్రం ఆడవారైనా మగవారు చేయవచ్చు. నియమం ఒకటే. ఆ రోజు మీరు ఎవరైతే శుక్రవారం నాడు నాన్ వెజ్ కానీ, మద్యం కానీ, సిగరెట్ లాంటి తాగే అలవాటు ఉంటే మానేయాలి కంపల్సరీగా. రెండవది, నెలసరి ఉన్నవారు పొరపాటున ప్రయత్నం చేయకండి. మీ ఇంట్లో నెలసరి ఉన్నారు, ఎవరికైనా నెలసరి వచ్చింది, కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే స్నానం చేసి ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది దానిమ్మకాయ తొక్క మాత్రమే వాడుకోవాలి, డొప్పలాగా చేసి వాడుకోవాలి. ఇది ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. తంత్రంలో ఇలాంటివి చాలా పరిహారాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మీకు మరిన్ని వీడియోలు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎంతగా మిత్రులతో ఇబ్బంది పడుతున్న వారు ఎవరికైనా షేర్ చేస్తారో వారందరి జీవితాల్లో మార్పులు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.